రాజధాని అమరావతికి భూములిచ్చిన రైతుల సమస్యలను పరిష్కరించేందుకు 3 మెన్ కమిటీ సమావేశమై రైతులతో చర్చించింది. వీధి పోటు ఉన్న ప్లాట్లను మార్చుకోవచ్చని రైతులకు చెప్పామన్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. అయితే ప్లాట్లు అమ్మితే మార్చడం కష్టమని, ఇప్పటి వరకు ప్లాట్లు అమ్ముకోని వారికే అవకాశం ఉంటుందన్నారు. జరీబు భూముల సమస్య పరిష్కారం కోసం ఒక నెల సమయం అడిగామన్నారు పెమ్మసాని.
మొన్న మనం చెప్పాం, మీరు అబ్జెక్షనబుల్గా ఉన్నాయి, మీకు కనుక బై మిస్టేక్ కనుక ఏదైనా వస్తే మీరు మార్చుకోవచ్చు, రిజిస్ట్రేషన్ కాస్ట్ లేకుండా సిఆర్డిఏ పెట్టుకొని చేస్తుందని. అయితే ఇందులో ఒకటి ఏంటంటే ఆల్రెడీ ఈ ప్లాట్స్ కనుక వేరే వాళ్ళకి అమ్మితే వాళ్ళకు కూడా ఇది అప్లై చేయాలా లేదా అనేది ఒక ఇష్యూ ఉండింది. మేమేం చెప్తున్నామంటే ఒకసారి మీరు అమ్మేసిన తర్వాత మళ్ళీ రీ రిజిస్టర్ చేయలేరు సిఆర్డిఏ. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ మీకున్న వాస్తు ప్రకారం మీరు ఆల్రెడీ అమ్ముకున్నారు, అది రేటు తక్కువకు అమ్ముకున్నారు, ఎక్కువకు అమ్ముకున్నారు, ఏదో ఉంటుంది. ఇలా మార్చుకుంటా పోతే ఎక్కడ వరకు మనకి ఎండ్ ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరికి సేల్ ఆఫ్టర్ సేల్ మనం ఇవ్వలేం కాబట్టి ఓన్లీ ఒరిజినల్ రైతుకు మాత్రమే వాస్తు కానీ లేకపోతే రోడ్డు సోలు కానీ అప్లై అవుతుంది. కాబట్టి ప్లాట్స్ కొన్నవాళ్ళు మాకు రోడ్డు సోలు కానీ అది ఉందంటే మాత్రం అది సిఆర్డిఏ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. మీరు దయచేసి ఆ విషయం.